హలో అందరికీ, ఈ ఛానల్లో అయితే సింపుల్గా చేసుకునేటువంటి లంచ్ రెసిపీస్, బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ అయితే మీతో షేర్ చేస్తాను. రెసిపీస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు. ఈరోజు మార్నింగ్ నా బ్రేక్ఫాస్ట్ కోసం అయితేనేమో పెరుగన్నం తినేస్తూ ఉన్నాను. నిన్న చేసినటువంటి వడపులుసులో అయితే కొన్ని వడలు మిగిలిన్నాయి. అందుకని ఈరోజు మార్నింగ్ పెరుగన్నము వడలు పెట్టుకొని అయితే తినేస్తూ ఉన్నాను. నా బ్రేక్ఫాస్ట్ అయితే తినడం అయిపోయింది. ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అయితేనేమో సొరకాయతో కర్రీ చేస్తూ ఉన్నాను. కాలీఫ్లవర్తో ఫ్రై లాగా చేస్తున్నాను. ఈరోజు మార్నింగే రైస్ తినేసాను కదా, అందుకని అయితే ఆఫ్టర్నూన్ ఏదైనా డిఫరెంట్గా తిందాము అనుకుంటున్నాను. ఎలాగో సొరకాయని కట్ చేస్తున్నాను కదా, దానిలోంచి కొంచెం తీసుకొని అయితే సర్వపిండి పెడదాము అనుకుంటున్నాను. తెలంగాణ వాళ్ళైతే ఎక్కువగా చెప్తూ ఉంటారు కదా సర్వపిండి సర్వపిండి అనేసి. నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదు. ఇంతకుముందు ఒక రోజు అయితే ట్రై చేశాను. కాకపోతే నేను దానిలో కొంచెమే బియ్యం పిండి యాడ్ చేశాను అనమాట. రాగి పిండి మిగతా అన్ని పిండిలు అయితే కూడా యాడ్ చేసుకున్నాను. వాటితో పాటు క్యారెట్ తురుము, పాలకూర తురుము అన్నీ కూడా యాడ్ చేశాను అనమాట. టేస్ట్ అయితే తినడానికి బాగుంది, కానీ కాకపోతే సర్వపిండి అన్న టేస్ట్ కొంచెం డిఫరెంట్ అయిపోద్ది కదా. ఈరోజు అయితే పక్కాగా వాళ్ళలాగే చేద్దాము అని అయితే డిసైడ్ అయ్యాను. సొరకాయకి అయితే పైనంతా పీల్ చేసేసుకున్నాను అనమాట. స్టార్టింగ్ పార్ట్ ఉంటుంది కదా, దానిలో అయితే ఎక్కువగా సీడ్స్ ఉండవు, అందుకని స్టార్టింగ్ పార్ట్ మాత్రమే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా మిగతా ఎండింగ్ పార్ట్ ఉంది కదా, దాన్ని అంతా అయితే సన్నగా ముక్కల్లాగా అయితే కూడా కట్ చేసుకున్నాను. ఆల్రెడీ అయితే నేను స్టవ్ మీద పోపు పెట్టేస్తున్నాను అనమాట సొరకాయ కర్రీ కోసము. పీనట్స్ని కూడా అయితే వేయించేసి వాటిని పౌడర్ లాగా కూడా చేసి పెట్టేసుకున్నాను. ఇవన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి ఇంకా కర్రీ అయితే ఫాస్ట్గానే అయిపోతుంది. ఆనియన్స్ ఫ్రై అవుతూ ఉంటాయి కదా అని చెప్పి ఇక్కడ నేను సొరకాయని నీట్గా కట్ చేసి పెట్టుకున్నాను. మిగిలినటువంటి సొరకాయని కూడా అయితే ఇప్పుడు తురిమేసుకుంటున్నాను. సన్నగా ఉన్న దాంతో తురుదామని అయితే ట్రై చేశాను. అదైతే అంత మంచిగా తురుముతున్నట్టు అనిపించడం లేదనమాట. పైన ఉన్నటువంటి కొంచెం లేయర్ మాత్రమే తురుముతుంది, లోపల కొంచెం సీడ్స్ లాగా ఉంటాయి కదా గుజ్జు, అదైతే మాత్రం అసలు తురమడం లేదు. ఇంకా కొంచెం సేపు అయితే ట్రై చేశాను, నా వల్ల అయితే కాలేదనమాట. అందుకని పెద్ద హోల్స్ ఉంటుంది కదా తురిమేది, దాంతో అయితే కూడా ఇప్పుడు తురిమేసుకుంటూ ఉన్నాను. నాకు తెలిసి కొంచెం సన్నగా ఉన్నా పర్లేదు, పెద్దగా ఉన్నా కూడా పర్లేదని అనుకుంటున్నాను నేను. అలాగో మనము బియ్యం పిండిలో వేసేసి మిక్స్ చేసేస్తాం కాబట్టి అది కూడా అంతా నీట్గానే కలిసిపోతుంది అనుకుంటున్నాను. నేను ఎప్పుడైనా సరే సొరకాయతో రెండు కూరలే చేస్తానన్నమాట. ఒకటైతే పీనట్ పౌడర్ వేసి ఒక కూరలాగా చేస్తాను, ఇంకోటి అయితేనేమో సొరకాయని ఫ్రై లాగా చేస్తాను. మా ఇంట్లో ఈ రెండు అయితేనే తింటారు, మిగతా ఏ కూర చేసినా కూడా తినరనమాట. సొరకాయ పాలు పోసి కూర కూడా చేస్తారు కదా, పెరుగు పచ్చడిలాగా కూడా చేస్తారు. ఆ రెండింటిని అయితే మా ఇంట్లో ఎవరూ తినరు. ఈరోజైతే నేను ఈ సొరకాయని సర్వపిండిలో కూడా యాడ్ చేస్తున్నాను. వాళ్ళకి గనక నచ్చితే మళ్ళీ ఇంకెప్పుడైనా కూడా ఇంకోసారి ట్రై చేస్తాను. పెద్ద హోల్స్ ఉండేటువంటి తురిమే దాంతో తురిమినా కానీ అంతగా రాలేదు. లోపల ఉండేటువంటి గుజ్జు ఉంది కదా, అదైతే అలాగే ఉండిపోతుంది. ఇప్పుడైతే నేను దాన్ని నీట్గా నైఫ్తో చాప్ చేస్తాను. చాప్ చేసి అయితే యాడ్ చేస్తాను. ఇది తురమడం ఏమో కానీ సగం అయితే మాత్రము ఆ తురిమే పీటకే అతుక్కోపోతుంది. అందులోనూ నేను తీసుకున్నటువంటి సొరకాయ ముక్క అయితే చాలా చిన్నది కాబట్టి ఫాస్ట్గానే తురమడం కూడా అయిపోయిందనమాట. సగం అయితే నీళ్ళలోనే వెళ్ళిపోయింది.
ఇప్పుడైతే నేను ఈ తురిమిన దాన్ని పక్కన పెట్టేసుకుంటాను. నేను తీసుకున్నటువంటి సొరకాయ తురుముకైతే ఒక అప్పం వస్తుందో లేదంటే రెండు వస్తాయో అనుకుంటూ ఉన్నాను సర్వపిండిలు. నేనైతే కొంచెం పెద్ద సైజులోనే చేస్తాను, చిన్న సైజు అయితే ఏమీ చేయను. సొరకాయ కర్రీ కోసం అయితేనేమో నేను స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకున్నాను. దానిలో ఆయిల్ యాడ్ చేశాను, ఆవాలు జీలకర్ర యాడ్ చేశాను, గార్లిక్ పీసెస్ ఆనియన్ పీసెస్ కూడా అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడైతే కట్ చేసి పెట్టినటువంటి సొరకాయ ముక్కలు కూడా యాడ్ చేస్తున్నాను. ఈ సొరకాయ ముక్కలు కూడా యాడ్ చేసి ఒక 2-3 మినిట్స్ అయితే కొంచెం సేపు బాగా ఫ్రై చేసుకోండి. ఫస్ట్ టైం మనము టమోటో యాడ్ చేసి కుక్ చేసాము అంటే సొరకాయ ముక్కలు అంత ఫాస్ట్గా కుక్ అవ్వవు. అందుకని ఫస్ట్ ఒకసారి అయితే ఇట్లా ఆయిల్లో మగ్గించుకున్న తర్వాత టమోటో ముక్కల్ని మసాలాలని యాడ్ చేస్తే చాలు, ఫాస్ట్గానే కుక్ అయిపోతాయి. ఇప్పుడైతే నేను దీనిలో టమోటో ముక్కలు కూడా యాడ్ చేస్తున్నాను. నేనైతే ఇక్కడ ఒక మీడియం సైజు టమోటానే తీసుకున్నాను అనమాట. టమోటాను కూడా యాడ్ చేసి వెంటనే మసాలాలు కూడా యాడ్ చేసుకోండి. ఉప్పు, పసుపు, కారము, ధనియాల పొడి, కొంచెం అయితే గరం మసాలా యాడ్ చేసుకోండి. వేయించినటువంటి పీనట్స్ పౌడర్ కూడా యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో అయితే ఒక 4 మినిట్స్ పెట్టండి. ఒకసారి మూత తీసి మిక్స్ చేసుకొని అయితే మళ్ళీ స్లో ఫ్లేమ్లో ఇంకొక 5 మినిట్స్ పెట్టండి. సొరకాయ కర్రీ అయితే కూడా రెడీ అయిపోతుంది. సొరకాయ కర్రీ అయితే అటు సైడ్ కుక్ అవుతూ ఉంటుంది. ఈ లోపల అయితే నేను కాలీఫ్లవర్ని కట్ చేసుకుంటూ ఉన్నాను. ఈ కాలీఫ్లవర్ తీసుకొచ్చి అయితే కూడా ఒక 2 వీక్స్ అయిపోయింది. ఎప్పుడు అయితే నేను వాల్మార్ట్లో కానీ లేదంటే స్ప్రౌట్స్లో కానీ అయితే తీసుకొని వస్తాను కాలీఫ్లవరు. ఈసారి అయితే నేను ఇండియన్ షాప్ నుంచి తీసుకొని వచ్చాను అనమాట. 2 వీక్స్కే పాడైపోయింది. పైన అంతా కొంచెము నల్లగా అయిపోతూ ఉంది. పైన అంతా నల్లగా ఉన్న చోట అయితే మాత్రం ఫస్ట్ నైఫ్తో కొంచెం అలా తీసేస్తాను, తర్వాత అయితే మళ్ళీ వైట్గానే వచ్చేస్తుంది. కొన్ని పీసెస్ అయితే మాత్రం తీసి అలాగే దాపెట్టేస్తాను అనమాట. కొన్ని ఫ్రెష్గా ఉన్నాయి కదా, వాటిని అయితే తీసి పెట్టేస్తాను. ఈ కాలీఫ్లవర్ అంతా ఈరోజే చేస్తే ఎక్కువ అయిపోతుంది, అందుకని కొన్ని ముక్కలు అయితే తీసి పక్కన పెట్టుకుంటాను.
కాలీఫ్లవర్ని ఎప్పుడైనా సరే మీరు ఈజీగా కట్ చేయాలి అంటే దాని స్టెమ్ పార్ట్ ఉంది కదా, ఆ స్టెమ్ పార్ట్ దగ్గర మాత్రమే కట్ చేయాలి. అప్పుడైతే ఫ్లవర్ అనేది అలాగే వస్తుంది. మీరు ఫ్లవర్ పైన కనుక కట్ చేయడం ట్రై చేస్తే ఫ్లవర్ అంతా విరిగిపోయి ముక్కల్లాగా అయిపోతుంది.
4 ముక్కలు కాలీఫ్లవర్ని అయితే తీసి పక్కన పెట్టేశాను. మిగతా దాన్ని అంతా అయితే ఇప్పుడు సన్నగా కట్ చేసుకుంటాను. మీరు కాలీఫ్లవర్ ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవచ్చు. కొంతమంది అయితేనేమో చూడడానికి పెద్ద పీసుల్లాగానే కట్ చేస్తారు. లాస్ట్కి వచ్చేటప్పటికైతే అవన్నీ చిన్నగా అయిపోయి ఉంటుంది. మధ్యలో కలబెడుతున్న ప్రతిసారి దాన్ని గెంటితో వేసి కొడుతూ ఉంటారనమాట. అలా గెంటితో కొట్టడం వల్ల అవి చిన్నగా అయిపోయి నలిగిపోయి ఉంటాయి. అలా కాకుండా ఉండాలి అంటే మీరు ఫస్టే చిన్న పీసుల్లాగా కట్ చేసుకోండి. అప్పుడైతే ఉప్పు కారాలు అనేటివి కూడా లోపలికి మంచిగా వెళ్తాయి. మీకు కాలీఫ్లవర్ పీస్ తింటున్నప్పుడు కూడా చాలా మంచి టేస్ట్ ఉన్నట్టుగా అనిపిస్తుంది. కాలీఫ్లవర్ని అయితే కూడా మీరు ఎంత సన్నగా కట్ చేయాలో అంత సన్నగా అయితే కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు ఒక ముక్క ఇంచిన తర్వాత కూడా దానిపైన స్టెమ్ వస్తుంది కదా, ఆ స్టెమ్ మీద మళ్ళీ నైఫ్తో కట్ చేయండి. అప్పుడైతే కొంచెం చిన్నగా అయిపోతుంది. మాకైతే ఇక్కడ కాలీఫ్లవర్లో పురుగులు లాంటివి ఏది ఉండవు, అందుకని నేను నార్మల్ వాటర్లోనే యాడ్ చేస్తూ ఉన్నాను.
మీరు కనుక పురుగులు ఉన్నాయి అనిపించింది అంటే మాత్రము కొంచెం వామ్గా వాటర్ తీసుకోండి. దానిలో అయితే కొంచెం పసుపు యాడ్ చేసుకోండి, లేదంటే వెనిగర్ అయినా యాడ్ చేసుకొని కాలీఫ్లవర్ ముక్కలను అయితే దానిలో వేసేసి ఒక 10 నిమిషాలు అలాగా సోక్ చేసేయండి. సోక్ చేసిన తర్వాత మళ్ళీ వాష్ చేసుకుంటే కాలీఫ్లవర్లో ఉండేటువంటి పురుగులన్నీ అయితే కూడా చనిపోతాయి. నాకైతే ఈ కాలీఫ్లవర్ కట్ చేయడానికి ఒక 7 మినిట్స్ దాకా పట్టింది. ఈ లోపల అయితేనేమో సొరకాయ కర్రీ కూడా నీట్గా కుక్ అయిపోయింది. ఇంకైతే ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే ఒక 1 మినిట్ లేదంటే 2 మినిట్స్ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టయితే ఇంకోసారి మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోండి. ఏదైనా కొంచెం వాటర్ ఎక్కువగా ఉంది అనిపించింది అనుకోండి, ఇప్పుడు మీరు మీడియం ఫ్లేమ్లో పెడతారు కదా, అప్పుడైతే ఉన్న వాటర్ కూడా వెళ్ళిపోతాయి. నేను మధ్యలో ఒక్కసారే మిక్స్ చేశాను అంతేను, మళ్ళీ అయితే ఇంకేం మిక్స్ చేయలేదు. ఇప్పుడైతే ఒకసారి టేస్ట్ అయితే చెక్ చేసుకోండి. ఏదైనా సాల్ట్ తగ్గున్నా కారం తగ్గున్నా అయితే యాడ్ చేసుకోండి. నాకైతే కారం అంతా సరిపోయింది, ఓన్లీ సాల్ట్ మాత్రమే తగ్గిందనమాట. అందుకని కొంచెం అయితే సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని 1 మినిట్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో అలాగే ఉంచేస్తాను. ఈ లోపలైతే నాకు అక్కడ ట్రాష్ అంతా క్లియర్ చేయాలి కాబట్టి దాన్ని అంతా అయితే నీట్గా సర్దేస్తూ ఉన్నాను. వెజిటేబుల్స్లో ఒక కవర్ లాగా తెచ్చుకుంటాం కదా, ఆ కవర్ని అయితే మనం ఫస్టే పారేయకుండా కౌంటర్ టాప్ మీద యాడ్ చేసుకొని వచ్చేటువంటి ట్రాష్ అంతా దానిలోనే పెట్టేసుకుంటే ఒకేసారి ఆ కవర్ తీసుకెళ్ళి అయితే పారేయచ్చు. మనకు కూడా చాలా ఈజీగా ఉన్నట్టు అనిపిస్తుంది. కౌంటర్ టాప్ మీద అయితే మాత్రము పెద్దగా ఏమీ పడదనమాట, క్లీనింగ్కి చాలా ఈజీ అయిపోతుంది. ఇప్పుడైతే నేను కటింగ్ బోర్డ్ కూడా తీసి అయితే కడిగేస్తూ ఉన్నాను. ఈ లోపల సొరకాయ కూర చూడండి బాగా బాయిల్ అవుతుంది. ఎడ్జ్లో అంతా ఆయిల్ బయట వచ్చేస్తుంది అనమాట. అంటే ఇంకా వాటర్ కూడా కర్రీలో ఏదీ లేదు, మొత్తం అయితే కుక్ అయిపోయింది. ఈ సొరకాయ కర్రీలో అయితే మాత్రం ఎక్కువగా వాటర్ ఏమీ యాడ్ చేయక్కర్లేదు, సొరకాయ లోపల నుంచే వాటర్ వచ్చేస్తాయి కాబట్టి
గ్రేవీ కూడా మంచిగా వస్తుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగున్నట్టు అనిపిస్తుంది. నేనైతే ఈ కర్రీలో ఒక్క డ్రాప్ కూడా వాటర్ అయితే ఏమీ యాడ్ చేయలేదు. ఈ కర్రీ అయితే మాత్రం ఇలా థిక్గా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది, వాటర్ అయితే యాడ్ చేయొద్దు. సొరకాయ కర్రీని అయితే ఒక బౌల్లో తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు కాలీఫ్లవర్ ఫ్రై కోసం అయితే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోండి. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి, ఆవాలు జీలకర్ర యాడ్ చేసుకోండి, ఆనియన్స్ గార్లిక్ పీసెస్ కూడా యాడ్ చేసుకొని కొంచెం సేపు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత టమాటా ముక్కలు అయితే కూడా యాడ్ చేసుకోండి. దీనిలో అయితే మసాలాలు కూడా యాడ్ చేయాలి. ఉప్పు, పసుపు, కొంచెం అయితే ధనియాల పొడి, కొంచెం గరం మసాలా అయితే యాడ్ చేసుకోండి. కొంచెం కారం కూడా యాడ్ చేసుకోండి. వీటన్నిటిని యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని టమోటాలు కొంచెము సాఫ్ట్గా అయ్యేంత వరకు అయితే కుక్ చేసుకోండి. టమోటాలు సాఫ్ట్ అయిన తర్వాత కట్ చేసినటువంటి కాలీఫ్లవర్ పీసెస్ అయితే కూడా యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసి మూత పెట్టేసి అయితే మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. కాలీఫ్లవర్ లోపల నుంచి ఏదన్నా వాటర్ వచ్చేది ఉంది అంటే ఫాస్ట్గానే బయట వచ్చేస్తుంది. ఈ కాలీఫ్లవర్ కర్రీలో కూడా అయితే మనం ఇప్పుడు వాటర్ లాంటిది ఏమీ యాడ్ చేయడం లేదు, ఫ్రైగా కావాలి కాబట్టి ఇప్పుడు నేను మూత పెట్టేసి అయితే అలాగే వదిలేస్తున్నాను. ఈ గ్యాప్లో అయితే నేను సర్వపిండికి అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటున్నాను. సొరకాయ తురుములో అయితే కొన్ని ఆనియన్ పీసెస్ యాడ్ చేసుకున్నాను, కొంచెం అయితే కొత్తిమీర యాడ్ చేసుకున్నాను,
కొంచెం అయితే కరివేపాకు యాడ్ చేసుకోండి. మీకు నచ్చితే గ్రీన్ చిల్లీ యాడ్ చేసుకోండి, లేదంటే చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేసుకోండి. కొంచెం అయితే జీలకర్ర యాడ్ చేశాను, కొన్ని నువ్వులు యాడ్ చేశాను, వేయించినటువంటి పీనట్స్ అయితే కొన్ని యాడ్ చేశాను, క్యాషూ నట్స్ అయితే కూడా కొన్ని యాడ్ చేసుకున్నాను. ఇక్కడైతే నేను బియ్యం పిండి బయట నుంచి తీసుకొచ్చినటువంటి బియ్యం పిండి అయితే వాడుతూ ఉన్నాను అనమాట. ఇది ఆల్రెడీ కొంచెం డ్రైగా ఉంది కాబట్టి వాటర్ అయితే కూడా ఎక్కువగానే తీసుకుంటుంది. మీరు అప్పటికప్పుడే ఫ్రెష్గా చేసుకున్నారు అనుకోండి బియ్యం పిండి, అదైతే మాత్రము వాటర్ని చాలా తక్కువగానే తీసుకుంటుంది. ఈరోజైతే నేను యూట్యూబ్లో చూసినటువంటి ట్రిక్ అయితే కూడా ట్రై చేశాను. ఇలా చిన్న గ్లాస్లో కొంచెం పిండి పెట్టుకొని అయితే మీరు జల్లిస్తే చాలా ఈజీగానే వర్క్ అవుతుంది ఆ ట్రిక్. పెద్ద పెద్ద బౌల్స్ నిండా యాడ్ చేసి పోస్తే మాత్రం అసలు రావడం లేదనమాట. కింద పెట్టేటువంటి బౌల్ కూడా మనం తీసుకున్నటువంటి స్ట్రైనర్ ఎంత పెద్దగా ఉందో అంతా కవర్ అయ్యేలాగా ఉంటేనే ఇంకా కింద కూడా పడకుండా ఉంటుంది. నాకైతేనేమో కొంచెం కింద పడినట్టుగా అనిపించింది. మనం జల్లిచ్చేది పౌడర్ కాబట్టి గాలికైతే మాత్రం ఎగిరి కింద పడుతూనే ఉంటుంది. కాకపోతే మనం నార్మల్గా జల్లిస్తే పడేంతగా కాకుండా కొంచెం అయితేనే పడుతుంది. బియ్యం పిండి అయితే మాత్రం నేను ఒక గ్లాస్ దాకా యాడ్ చేశాను. ఒక గ్లాస్ బియ్యం పిండి యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేస్తూ ఉన్నాను. మీరు కావాలంటే పీనట్స్ అలాగే యాడ్ చేయకపోయినా కొంచెము కచ్చా పచ్చాగా దంచేసైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతేనేమో అలాగే యాడ్ చేశాను. మీరు ఇలా చేత్తో నలిపినట్టుగా ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. మనం యాడ్ చేసినటువంటి సొరకాయలో వాటర్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆ వాటర్ అంతా అయిపోయేంత వరకు బాగా మిక్స్ చేసేసుకొని దాని తర్వాత కొన్ని వాటర్ పడితే యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే ఆ సొరకాయ తురుముతోనే సరిపోతాయి. నేను తీసుకున్నటువంటి పిండి అయితే మాత్రము ఆల్రెడీ ఇది బాగా డ్రై అయిపోయింది కాబట్టి కొన్ని వాటర్ అయితే కూడా పట్టాయి. మనం చేత్తో ఇలా ప్రెస్ చేస్తున్నప్పుడు అది ఈజీగా స్ప్రెడ్ అవ్వాలన్నమాట. అంత లూజ్గా వచ్చేలాగా కొంచెం కలుపుకోండి, మరీ ముద్దలాగా కలిపేయొద్దు. చపాతీ పిండి ఎలా కలుపుతామో అంత గట్టిగా కలిపితే అది మనము చేత్తో ప్రెస్ చేసేటప్పుడు అంత ఈజీగా ఏమీ స్ప్రెడ్ అవ్వదు. అందుకని కొంచెం లూజ్గా ఉండేలాగా కలుపుకుంటేనే మీకు చాలా మంచిగా ఉంటుంది స్ప్రెడ్ చేసేటప్పుడు. నేను తీసుకున్నటువంటి ఈ పిండితో అయితే 2 సర్వపిండి అప్పాలు రావాలన్నమాట. అందుకనేసి నేనైతే వీటిని రెండుగా డివైడ్ చేసుకుంటాను, 2 హాఫ్లుగా. ఇప్పుడైతే నాకు కొంచెం గట్టిగా ఉన్నట్టు అనిపిస్తుంది, అందుకని అయితే ఇంకొన్ని వాటర్ కూడా యాడ్ చేసి అయితే మిక్స్ చేసుకుంటాను. అప్పుడైతేనే నీట్గా స్ప్రెడ్ అయిపోతుంది. అందులోనూ నేనైతే ఇప్పుడే ఏం చేయను అనమాట, కొంచెం సేపు తర్వాత చేస్తాను. అందుకని అయితే ఫస్టే కొంచెం ఎక్కువగా వాటర్ యాడ్ చేసి అయితే మిక్స్ చేసి పెట్టుకుంటున్నాను. మనం ఎంత ఎక్కువసేపు అలాగే పెడితే ఇది బియ్యం పిండి కొంచెము గట్టిగా అయిపోతుంది అనమాట, తీసేసుకుంటుంది వాటర్ అంతా. అందుకని అయితే ఇప్పుడు కొంచెమే లూజ్గా పెట్టుకున్నాను.
ఈ పిండిని అయితే నీట్గా మిక్స్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. మీరు కావాలంటే పైనుంచి కొంచెం ఆయిల్ అయినా కూడా యాడ్ చేసి పెట్టుకోవచ్చు, ఎండిపోకుండా ఉంటుంది. కాలీఫ్లవర్ ఫ్రైని అయితే ఇప్పుడు ఓపెన్ చేసి కూడా చూస్తున్నాను. ఇదైతే చూడండి ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది అనమాట. వాటర్ కూడా ఏమీ ఎక్కువగా లేవు. ఇప్పుడైతే మీరు మూత ఓపెన్ చేసి ఇప్పుడు మిక్స్ చేసుకుంటూ అయితే ఇంకొక 3-4 మినిట్స్ బాగా కుక్ చేసుకోండి.
కాలీఫ్లవర్ ఫ్రై అయితే కూడా రెడీ అయిపోతుంది. అదైతే ఇంకో సైడ్ కుక్ అవుతూ ఉంది. నేనైతే ఈ ప్యాన్ నిండా దాన్ని సర్ది పెట్టేద్దాము అనుకుంటున్నాను అనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు మళ్ళీ ప్యాన్ హీట్ చేస్తే సరిపోతుంది అని. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నాను. 1 స్పూన్ ఆయిల్ యాడ్ చేసి తీసుకున్నటువంటి ఈ సర్వపిండిని నీట్గా స్ప్రెడ్ చేసేయాలి.
నేను తీసుకున్న పిండి ఎంత కొంచెం ఉన్నా సరే అది మొత్తం ప్యాన్కి వచ్చేంత వరకు ప్రెస్ చేస్తూనే ఉంటాను. ఇలా మీరు నీట్గా స్ప్రెడ్ చేసుకోండి. నేను తీసుకున్నది నాన్ స్టిక్ ప్యాన్ కాబట్టి నేను ఎంత పల్చగా సర్దా కానీ అది తిరగడానికైతే మాత్రము చాలా ఈజీగానే వచ్చేస్తుంది. నేను నీట్గా దీన్ని అయితే సర్దేస్తూ ఉన్నాను. పైనుంచి నీట్గా కుక్ అవ్వాలి అంటే మీరు మధ్య మధ్యలో కొంచెము హోల్స్ లాగా అయితే పెట్టుకొని ఆ హోల్స్లో కనుక ఆయిల్ యాడ్ చేసుకున్నాము అనుకోండి, కొంచెం క్రిస్పీగా వస్తుంది, బాగా కుక్ అవుతుంది అనమాట. నేనైతే పీనట్స్, క్యాష్యూ నట్స్ అనేటివి కొంచెం ఎక్కువగానే యాడ్ చేశాను. మీరు కావాలంటే కొంచెం తక్కువగా అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉంటే చాలా మంచిగా అనిపిస్తూ ఉందన్నమాట. అందుకని అయితే గంట సేపటి నుంచి అలాగే చేసుకుంటూ ఉన్నాను. చేసేటువంటి ఈ అప్పం అయితే మాత్రము అన్ని చోట్ల ఈవెన్గా ఉండేలాగా చూసుకోండి. కొన్నిసార్లు అయితే మాత్రము కొన్ని చోట్ల ఎక్కువగా పిండి ఉండిపోద్ది, కొన్నిసార్లు తక్కువగా అయిపోద్ది కదా. అలా లేకుండా నీట్గా స్ప్రెడ్ చేసుకోండి. మీకు ఇలా నీట్గా స్ప్రెడ్ అవడం లేదు అంటే హ్యాండ్ని అయితే కొంచెం వెట్ చేసుకొని అప్పుడైతే అయినా స్ప్రెడ్ చేసుకోండి, ఈజీగానే స్ప్రెడ్ అయిపోతుంది. జొన్న రొట్టెలు అలాంటివన్నీ చేయాలంటే చాలా కష్టం అనుకుంటారు కదా, ఆ జొన్న పిండిలో కూడా కొంచెం బియ్యం పిండి యాడ్ చేసుకొని ఇదే ప్రాసెస్ ఫాలో అయ్యి కనుక చేశారు అనుకోండి, చాలా ఈజీగానే వచ్చేస్తాయి. మీకు హెల్త్కి కూడా మంచిదే కాబట్టి కొంచెం జొన్న పిండి అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇంతకుముందు ఒకరోజు రాగి పిండితో చేశాను, టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. ఇప్పుడు పైనంతా నీట్గా హోల్స్ పెట్టేశాను కాబట్టి ఈ హోల్స్లో అయితేనేమో ఇంకొక 1 స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసేస్తాను. ఆయిల్ యాడ్ చేసి పైన అయితే లిడ్ క్లోజ్ చేసి అలాగే పెట్టేస్తాను అనమాట. నేను తినేదానికి ముందు అయితేనే దీన్ని కుక్ చేసుకుంటాను. ఈ లోపల అయితే ఏమీ కుక్ చేయను. కాకపోతే ముందుగానే నీట్గా అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. వెంట వెంటనే మనకు ప్రాసెస్ ఫాస్ట్గా అయిపోవాలి అంటే ఇవన్నీ రెడీగా ఉన్నాయనుకోండి, అప్పుడు స్టవ్ ఆన్ చేసేస్తే అది ఆటోమేటిక్గా కుక్ అయిపోతుంది. కాలీఫ్లవర్ ఫ్రై అయితే కూడా రెడీ అయిపోయింది కాబట్టి దాన్ని అయితే నేను ఇప్పుడు ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈరోజైతే నాకు 4-5 గిన్నెలు తీసి వాటిలో వంట చేయాలి అని అయితే అనిపించలేదన్నమాట. అందుకని ఒకే ప్యాన్లోనే అన్ని వంటలు చేసేసాను. ఇప్పుడు ఈ ఒక్క ప్యాను ఇందాక కడిగేసుకున్నా కాబట్టి మళ్ళీ ఇప్పుడు దీన్ని ఒక్కదాన్ని కడిగితే సరిపోతుంది. వైట్ రైస్ అయితే కూడా కుక్ అయిపోయింది, కర్రీస్ అయితే కూడా రెడీ అయిపోయినాయి. వీటన్నిటిని అయితే నేను ఇప్పుడు నీట్గా సర్దేసుకొని పైన అంతా కౌంటర్ టాప్ నీట్గా తుడిచేస్తాను. ఇంకా నాకైతే పని కూడా అయిపోయినట్టేను. నేను తినే ముందు అయితేనే ఈ సర్వపిండి కూడా చేసేసుకుంటాను. అన్నీ అయితే రెడీగా ఉన్నాయన్నమాట. ఈరోజైతే నేను సింపుల్ కర్రీసే చేశాను కాబట్టి వంట అయితే మాత్రము చాలా ఫాస్ట్గానే అయిపోయింది. ఇప్పుడు టైం అయితే 10, 10:30 అలా అయినే అయిందనమాట. అంతకన్నా ఎక్కువేమీ అవ్వలేదు, కొంచెం ఎక్కువ టైమే ఉంది కాబట్టి నేను ఫస్ట్ అయితే ఎడిటింగ్ చేసుకొని వాయిస్ ఓవర్ అవన్నీ అయితే ఇచ్చేసుకొని వస్తాను. దాని తర్వాతనే నేను సర్వపిండి చేసుకొని అయితే నా లంచ్ కూడా చేసేస్తాను అనమాట. ఎడిటింగ్ పని అయితే కూడా చేసేసుకున్నాను. ఇప్పుడైతే మా అమ్మాయి లంచ్ పెట్టమని వచ్చింది, అందుకని ఫస్ట్ అయితే నాది ఆన్ చేసేసుకున్నాను అనమాట స్టవ్. ఇది ఆల్రెడీ కుక్ అవుతూ ఉంటుంది, మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అయితే అలాగే వదిలేసాను. మా అమ్మాయికి అయితే రైసు కర్రీ అయితే ఇచ్చేసాను అనమాట, సొరకాయ కర్రీ వేసి ఆమె అయితే తింటూ ఉంటుంది. ఇదైతే ఒక సైడ్ కొంచెం కుక్ అయింది. నాకు ఒకే సైడ్ ఎక్కువగా కుక్ అవ్వకూడదు అనమాట, బోత్ సైడ్స్ కుక్ అవ్వాలి. అందుకని ఇప్పుడైతే నేను సెకండ్ సైడ్ కూడా టర్న్ చేస్తున్నాను. మీకు అలా వద్దు అంటే ఇలానే ఒక సైడ్ అయినా కూడా కుక్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఒకసారి అయితే నేను తిరగవేస్తాను. నాకు ఇది తిరగేయాలంటే కొంచెం భయం వేసింది అనమాట. మళ్ళీ అయితే ట్రై చేశాను, ఫాస్ట్గానే తిరగైపోయింది. కానీ ఎక్కడైతే విరగకుండానే తిరిగిపోయింది. ఇలా తిరిగేసేటప్పుడు ఎక్కడన్నా ఇరిగిపోద్ది అన్న డౌట్ వచ్చింది అంటే మీరు ఒక ప్లేట్ తీసుకోండి, దీన్ని తీసైతే ఆ ప్లేట్లో వేసేసుకోండి. దాని తర్వాత మీరు ఈజీగా అయితే తిరిగేసేయచ్చు. ఆ ట్రిక్ అయితేనేమో ఇంకొకసారి ఎప్పుడైనా ట్రై చేసి మీతో అయితే షేర్ చేస్తాను. ఇప్పుడైతే నేను సెకండ్ సైడ్ కూడా టర్న్ చేసిన తర్వాత కొంచెం సేపు అయితే అలాగే ఉంచేసాను. తర్వాత మళ్ళీ నార్మల్గా పెట్టేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా అదే ప్యాన్ మీద వదిలేసాను అనమాట ఒక 3-4 మినిట్స్. అప్పటికైతే కిందంతా కూడా చాలా బాగా కుక్ అయిపోయింది. కలర్ అయితే కూడా చాలా రెడ్డిష్ కలర్లో వచ్చేసింది. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగా వచ్చింది. నాకైతే బాగా నచ్చింది. ఇంట్లో ఎన్ని డైనింగ్ టేబుల్స్ ఉన్నా కానీ నాకైతే మాత్రము స్నాక్స్ లాంటివి తినాలి అంటే స్టెప్స్ మీద కూర్చొని తినడం అంటేనే ఇష్టం అనమాట. నేనైతే ఇప్పుడు స్టెప్స్ మీద కూర్చొని తింటూ ఉంటే మా అమ్మాయి వీడియో తీస్తాను అని చెప్పింది. ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు.